నమస్తే, T9 News కి స్వాగతం. తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన బంద్ మంచిర్యాల పట్టణంలో ప్రశాంతంగా కొనసాగింది. ఈ బంద్ కార్యక్రమంలో బీసీ జేఏసీ నాయకులు, BJP, Congress, TRS, CPI, CPM అన్ని పార్టీలు ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మంచిర్యాల పట్టణంలోని మంచిర్యాల బస్ డిపోలో బస్సులు బస్టాండ్కే పరిమితం అయిపోయాయి. పెట్రోల్ బంకులు, షాపింగ్ మాల్స్, మార్కెట్ తదితర షాప్స్ బంద్ ప్రశాంతంగా కొనసాగింది. ఈ BC reservation బంద్ కార్యక్రమంలో మంచిర్యాల అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో బంద్ ప్రశాంతంగా కొనసాగింది.
42% రిజర్వేషన్లను కల్పిస్తూ ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో జీవోను పాస్ చేయడం జరిగింది. ఆ జీవోకు వ్యతిరేకంగా కొంతమంది అగ్రవర్ణాలు కోర్టుకు పోయి ఈ యొక్క జీవోను స్థానిక సంస్థలలో ఇచ్చిన 42% రిజర్వేషన్లను ఆపడం కోసము కోర్టుకు పోవడం జరిగింది. దాని మీద ఈ రాష్ట్ర హైకోర్టు స్టే ఇవ్వడం జరిగింది. ఈ స్టే ఇవ్వడానికి వ్యతిరేకంగా ఈ రోజు ఈ తెలంగాణలో ఉన్న అన్ని బీసీ సంఘాలు ఈ రోజు బీసీ జేఏసీగా ఏర్పడి రాష్ట్ర బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ రాష్ట్ర బంద్కు మద్దతు తెలపడం జరిగింది. అందరికీ మేము వందనాలు తెలుస్తూ ఈ యొక్క రాష్ట్ర బిల్లును బీసీ ప్రజల ఆత్మగౌరవాన్ని, బీసీ ప్రజలకు రావాల్సిన హక్కుల కోసము బీసీ జేఏసీ త్వరలో పోరాటాలను కొనసాగిస్తుంది. ఈ పోరాటాలకు అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలపాలి. అదే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల మెజార్టీ ప్రజల ఆకాంక్షలను అనుకూలంగా తీర్మానాలను చేయాల్సిందిగా మేము బీసీ జేఏసీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. జై బీసీ.
ఇవాళ యావత్ తెలంగాణ కాకుండా భారతదేశం మొత్తం కూడా బీసీ సమాజం పట్ల ఒక చర్చ జరుగుతూ ఉన్నది. వాళ్ళ Bharatiya Janata Party, TRS party, BRS party, communist పార్టీలు, అన్ని పార్టీలు మరి 42 రిజర్వేషన్ అనుకూలంగా ఉండగా మరి ఎందుకు ఆగింది? ఇక్కడ వచ్చినటువంటి ప్రాబ్లం వస్తుందని అంటే జీవో నెంబర్ 9 ప్రకారం ఇచ్చింది చెల్లది, అది చెల్లది, కోర్టులు దాన్ని వ్యతిరేకిస్తాయి, దాని ద్వారా BC reservation ఇంప్లిమెంట్ కాదని చెప్పి ఆయా రాజకీయ పార్టీలకు తెలుసు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఉద్దేశపూర్వకంగా పెట్టినటువంటి బిల్ ఏదైతే ఉన్నదో అసెంబ్లీలో పాస్ అయిపోయింది. గవర్నర్ దగ్గర పోయిన తర్వాత గవర్నర్ రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేయరు, 50% రిజర్వేషన్ దాటి ఆయన ఎట్లా ఒప్పుకోరు. కాబట్టి గవర్నర్ని ఇందులో పాత్రధారుని వేసి ఆయనని ఇలా బదనం చేయడం సరికాదు. వల్ల తమిళనాడు తరహాలో వల్ల జయలలిత ఏం చెప్పింది, జయలలిత నేను బీసీలకు ఇక్కడ 69% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి జయలలిత ఆనాడు పార్లమెంటుని స్తంభింపజేసి చట్టసభల్లో దాన్ని 9th షెడ్యూల్లో పెట్టించి కొట్లాడి వాళ్ళ తమిళనాడు బీసీ ప్రజలకు వాళ్ళ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసింది. మరి వాళ్ళ ఇక్కడ కామారెడ్డి డిక్లరేషన్ లో రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి అప్పుడు ప్రభుత్వం రాకముందు మీ బీసీలకు మేము 42% రిజర్వేషన్ ఇస్తాం, ఖచ్చితంగా మమ్మల్ని గెలిపియండి మేము చేస్తామన్నారు. మరి వాళ్ళు దేశం మొత్తం అధికారంలోకి వచ్చి చేస్తామన్నారా, 9th షెడ్యూల్లో పెట్టడానికి జయలలిత తరహా పోరాటం చేసి పార్లమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చేస్తామన్నారా అనేది క్లారిటీ లేదు. అయినప్పటికీ కూడా బీసీలు ఆత్మగౌరవంతో నమ్మినటువంటి వీళ్ళు నమ్మకం కలిగిస్తున్నారు అని చెప్పి వాళ్ళు ఓట్లేసి గెలిపించి గద్దెనెక్కిస్తే ఇవాళ జీవో నెంబర్ 9 ఇచ్చి, అంటే ఒక చెల్లని చిత్తు కాగితం ఇచ్చి మార్కెట్లో అంగట్లో సరుకులు కొమ్మన్నట్టుగా ఇవాళ బీసీ పరిస్థితి తయారైంది. బీసీల ఆత్మగౌరవం ఇవాళ దెబ్బతిన్నది. ఇవాళ జయలలిత ఏదైతే ఇచ్చిన మాట కట్టుబడి ఢిల్లీలో యుద్ధం చేసిందో అదే విధంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా ఏకం చేసి పార్లమెంటులో చర్చ జరిగే విధంగా, అంటే కాంగ్రెస్ ఉన్నటువంటి 8 మంది, బీజేపీకి ఉన్నటువంటి 8 మంది శాసనసభ పార్లమెంట్ సభ్యులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, రాజ్యసభలు అందరూ కూడా పార్లమెంట్ లో పెద్ద ఎత్తున చర్చ జరిగే విధంగా ఉద్యమం చేయాలి. అది కాంగ్రెస్ పార్టీ బాధ్యత, నైతిక బాధ్యత. రేవంత్ రెడ్డి హైదరాబాద్ దాటకుండా ఒకరోజు జంతర్ మంతర్ గారు ధర్నాలో పాల్గొని బీసీలకు బీజేపీ వేస్తలేదు, బీజేపీ వేస్తలేదు అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే పప్పు ఎసరు పెట్టిన తర్వాత నిప్పు పెట్టకపోతే పప్పు ఉడకది. కాబట్టి తెలంగాణలో బీసీలకు న్యాయం చేస్తానటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ బీసీ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ కావాలంటే ఉద్యమ రూపం దాల్చాలి. దానికి రేవంత్ రెడ్డి చిత్తశుద్ధితో బాధ్యత వహిస్తేనే ఇవన్నీ ఇంప్లిమెంట్ అవుతాయి. అప్పటి వరకు ఈ బీసీ ఉద్యమం ఆగకుండా మేము పోరాటం చేస్తూనే ఉంటాం. దీన్ని ఇవాళ అన్ని వర్గాల వాళ్ళు, ప్రజలు, దళితులు, గిరిజనులు, అన్ని సామాజిక వర్గాలు ఈ ఉద్యమానికి బలం ఇచ్చి వాళ్ళ బంధు మద్దతు ప్రకటించే వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపటి జేఏసీ భవిష్యత్తులో ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మంచిర్యాల జిల్లా నుంచి పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఉంటాయని చెప్పి
బీజేపీ ప్రభుత్వం కూడా ఈ బీసీల బంద్కు మద్దతు అని చెప్పేసి అలా బాహటంగా రోడ్ల మీదకి వస్తా ఉన్నారు. మరి అందరు కోమటోళ్ళే రొయ్యల ముళ్ళు ఏడబోయిందో అర్థం కాని పరిస్థితి. బీజేపీ అధికారంలో ఉంది. 9వ షెడ్యూల్లో రాజ్యాంగ సవరణ చేసి 42% రిజర్వేషన్ అమలు చేయించాల్సినటువంటి బాధ్యత మీ భుజస్కంధాల పైన ఉన్నప్పటికీ కూడా తెలంగాణలో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా మోసం చేసేటువంటి పరిస్థితి కాదా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ మరి ఈ బీసీ రిజర్వేషన్ల అమలు అనేటువంటిది ఎవరి కోర్టులో ఉంది? 42% వాటాల్ని రిజర్వేషన్లని అమలు చేపించాల్సినటువంటి బాధ్యత మీదైనప్పటికీ కూడా ఆ 42% రిజర్వేషన్లకు సంబంధించినటువంటి బంతి మీ కోర్టులో ఉన్నప్పటికీ కూడా తెలంగాణలో ద్వంద్వ వైఖరి, రెండు నాలుకల ధోరణి అవలంబిస్తూ బీజేపీ కప్పగంతికలేస్తా ఉన్నది. ఇలా కుప్పి గంతికలేస్తూ ఎవరిని మోసం చేస్తా ఉన్నది? బీసీలను మరొకసారి మోసం చేస్తా ఉన్నది. తెలంగాణ యావత్ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు బీజేపీ రెండు నాలుకల ధోరణిని. కేంద్రంలో అధికారంలో ఉన్న నువ్వు ఇవాళ 42% రిజర్వేషన్ ని 9th షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగ సవరణ చేస్తే తప్పితే ఈ రిజర్వేషన్లు అమలు కావు. అవన్నీ తెలిసిన నువ్వు ఎలా బందని తెలంగాణ ప్రజలతోనూ మరొకసారి మోసం చేసేటువంటి కపట నీతి ఎలా నీది బయటపడ్డది. వెంటనే 44% రిజర్వేషన్లు, 42% రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి రాజ్యాంగ సవరణలు చేయాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ద్వంద్వ వైఖరి వల్ల ఈనాడు బీసీల రిజర్వేషన్ బిల్లు ఇవాళ హైకోర్టు లోపల స్టే ఇవ్వడం జరిగింది. వాళ్ళు శాస్త్రీయబద్ధంగా చేయాల్సినటువంటి ఈ BCరిజర్వేషన్ బిల్లును నామమాత్రంగా బీహార్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని దానికి అక్కడ కూడా ఓట్లు కొల్లగొట్టాలనేటువంటి భావనతోటి ఒక దుర్మార్గమైనటువంటి అది నిలువనటువంటిది, కోర్టులో నిలువనటువంటి జీవోని పాస్ చేసి ఇవాళ ప్రజలను మళ్ళొకసారి మోసం చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీకి డిమాండ్ చేస్తా ఉన్నాను, వెంటనే చిత్తశుద్ధితోటి ఏదైతే 42% మీరు రిజర్వేషన్ తీసుకొచ్చారో ఆ రిజర్వేషన్ అనుగుణంగా ఈనాడు భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో కూడా 8 మంది ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీ స్పష్టంగా మీకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈనాడు మంచిర్యాల జిల్లాలో జరుగుతున్నటువంటి బంద్కు రామచంద్రరావు గారు మా బీజేపీ అధ్యక్షులు, అదేవిధంగా మా ఉపాధ్యక్షులు ఎర్రబెల్లి రఘు గారు, అదేవిధంగా వెంకటేశ్వర గౌడ్ గారు, అదేవిధంగా భాజపా నాయకులందరూ కూడా ఈ బంద్ను విజయవంతం చేయడంలో కృషి చేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా బంద్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ప్రత్యేకించి జాయింట్ యాక్షన్ కమిటీ అక్కడ ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో, ఇక్కడ మంచిర్యాల లోపల నరెడ్ల శ్రీనివాస్ మరియు వడ్డపల్లి మనోహర్ గారి సారథ్యం లోపల ఈ మంచిర్యాల జిల్లా లోపల జాయింట్ యాక్షన్ కమిటీ నడుస్తా ఉంది. వారితో కలిసి ఈ యొక్క మంచిర్యాలలో బంద్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు రావడం జరిగింది. ఈ సందర్భంగా అన్ని పార్టీలను కూడా నేను స్పష్టంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మనందరం ఐకమత్యంగా ఉండి మన బీసీ బిల్లును సాధించుకోవాలి. దానికి ఎస్సీ ఎస్టీలు కూడా ఇతర వర్గాలు కూడా మనకు సంపూర్ణమైన మద్దతు తెలుపుతా ఉన్నాయి. మద్దతు తెలుపుతున్నందుకు ఆ వర్గాలందరికీ కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి వెంటనే ఆ బిల్లు పాస్ అయ్యే విధంగా శాస్త్రీయబద్ధంగా ఆ బిల్లును తయారు చేసి పెట్టాలని చెప్పి మీరు 9th షెడ్యూల్లో పెట్టి పార్లమెంట్ కు పంపితే తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఆ బిల్లు పాస్ అయ్యే విధంగా మా బీసీలందరికీ రిజర్వేషన్స్ వచ్చే విధంగా వాజ్పేయినే బాధ్యత తీసుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను.
సాధిద్దాం 42%.